సినీ ఇండస్ట్రీని పట్టిపీడిస్తున్న పైరసీ భూతంపై నటుడు సాయికుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఐబొమ్మ నిర్వాహకుల్లో ఒకరైన రవిని అరెస్ట్ చేసినంత మాత్రాన పైరసీ ఆగదని ఆయన అభిప్రాయపడ్డారు. పైరసీ అనేది ఇప్పుడు ఒక వ్యవస్థలా మారిపోయిందని, దీనిని అరికట్టడం అంత సులభం కాదని సాయికుమార్ తెలిపారు.
దాన్ని ఆపలేమండి. It's a very big process. అది ఎందుకంటే సిస్టంలోకి వెళ్ళిపోయింది, అది సిస్టంలోకి వెళ్ళిపోయింది. ఈ డిజిటలైజేషన్ వచ్చిన తర్వాత ఎక్కడ అది ఓపెన్ అవుతుంది, ఎక్కడ ఏం చేస్తున్నారు అన్నది ఇప్పుడు ఐబొమ్మ రవి ఒక్కడే మనకి ఫోకస్ అయ్యాడు తప్ప ఇలాంటి ఐబొమ్మ రవిలు ఎంతమంది ఉన్నారో ఇప్పుడు వాళ్ళందరినీ పట్టుకోవాలంటే అదొక పెద్ద నెట్వర్క్ అండి. కానీ స్టిల్ I feel మన వాళ్ళు ట్రై చేస్తున్నారు, బట్ అయినా బయటకు వస్తున్నాయి అంటే దాన్ని చాలా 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 పునాదుల నుంచి తీయాలి అంటే it's a very tough job. But still వాళ్ళు కూడా వాళ్ళ మనస్సాక్షితో ఆలోచించి పాపం ఇంత కష్టపడి చేస్తున్న సినిమా, ఎందుకంటే దీని మీద ఏం డిబేట్ చేసినా థియేటరేనండి. ఇప్పుడు శంబాల థియేటర్ ఎక్స్పీరియన్స్ థియేటర్లో చూడాలి అనుకున్నారు, థియేటర్కి వచ్చి చూశారు. రేపు వస్తుంది ఆహాలో నుంచి 22 నుంచి వస్తుంది. అది ఎందుకంటే తప్పకుండా ఈరోజు ఇళ్లల్లో కూడా మినీ థియేటర్లు వచ్చేసాయి. మీకు స్క్రీన్స్ పెరిగిపోయాయి, టీవీలు పెరిగిపోయాయి, ఇంచెస్ పెరిగిపోయాయి. చాలామంది గేటెడ్ కమ్యూనిటీలో హోమ్ థియేటర్లు వచ్చేసాయి, వాళ్ళు క్యూబులు పెట్టుకుంటున్నారు. సో అందరూ కూడా ఆ థియేటర్కల్ ఎక్స్పీరియన్సే. ఇప్పుడు మ్యాచ్ కూడా ఆ బిగ్ స్క్రీన్ మీద చూడాలన్న ఫీల్తోనే ఉన్నారు అందరూ. So what I'm saying is, iBomma అన్నవాడు పాపం దొరికిపోయాడు తప్ప ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియట్లేదు. So at the same time భయం స్టార్ట్ అయింది, ఇతన్ని అరెస్ట్ చేయడం వల్ల భయం స్టార్ట్ అయింది. కానీ మీరు చెప్పినట్టు నిన్న నాకు కూడా ఎవరో చెప్పారు, సార్ మొన్న సినిమా కూడా వచ్చేసింది సార్ అని. అదే బాధగా ఉంది. మరి దీన్ని ఎలా ఆపగలమో చూడాలంతే. మళ్ళీ అగ్ని రావాలి, అగ్ని. Yes.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.